Hi friends, welcome to G B R classes. ఈరోజు గ్రూప్ వన్ రిజల్ట్స్కి సంబంధించి వివిధ రకాల న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి వార్తలను ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో గ్రూప్స్కి సంబంధించిన క్లాసెస్ను విని వాటికి సంబంధించిన పీడిఎఫ్స్ను కూడా డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే వారికి కూడా ఉపయోగకరంగా ఉండే అవకాశం ఉంది. మరి ఈరోజు గ్రూప్ వన్కి సంబంధించి వచ్చినటువంటి న్యూస్ను ఒకసారి పరిశీలన చేసే ముందు అసలు గ్రూప్ వన్ నోటిఫికేషన్ను ఒకసారి పరిశీలన చేద్దాం. ఇక్కడ నోటిఫికేషన్ నెంబర్ వచ్చేసి second notification two thousand twenty ఫోర్లో వచ్చినటువంటి సెకండ్ నోటిఫికేషన్. ఇక్కడ డేట్ చూసినట్టయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నైన్త్ ఫిబ్రవరి రోజున ఇక్కడ నోటిఫికేషన్ రావడం జరిగింది. మరి ఇక్కడ పోస్టుల వివరాలు ఒకసారి చూసినట్టయితే మనకు టోటల్గా ఐదు వందల అరవై మూడు పోస్టులు గ్రూప్ వన్లో మరి నోటిఫై కావడం జరిగింది. మరి ఇక్కడ చూసినట్టయితే గ్రూప్ వన్ ఫలితాలకు సంబంధించి ఏమిచ్చాడంటే ఈరోజు ఆంధ్రప్రభ పేపర్లో ఇచ్చినటువంటి న్యూస్ను ఒకసారి పరిశీలిద్దాం. గ్రూప్ వన్ ఫలితాలు వచ్చేస్తున్నాయి, మూల్యాంకనం పూర్తి, ఫలితాల ప్రకటనకు టీజీపీఎస్సీ ముమ్మర కసరత్తు, మార్చి మొదటి వారంలో జనరల్ ర్యాంకింగ్స్. ఫలితాలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న గ్రూప్ వన్ అభ్యర్థులకు టీజీపీఎస్సీ తీపి వార్త అందించబోతుంది. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించిన గ్రూప్ వన్ ఫలితాలను వెల్లడించేందుకు వేగంగా ఏర్పాట్లు చేస్తుంది. ఇటీవల నిర్వహించిన గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షల జవాబు పత్రాల మూల్యాంకన ప్రక్రియను కమిషన్ పూర్తి చేసింది. అభ్యర్థులు సాధించిన మార్కుల ఆధారంగా వన్ is to two నిష్పత్తిలో మెరిట్ జాబితాను సిద్ధం చేసే ప్రక్రియ చివరి దశకు వచ్చినట్టు సమాచారం. ఈ ప్రక్రియ ముగిసిన తర్వాత గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాల వెల్లడికి టీజీపీఎస్సీ తుది పరిశీలన జరపనుంది. అనంతరం రెండు వారాల్లో తుది ఫలితాలను వెల్లడించనుంది. ఈ మేరకు మార్చి మొదటి వారంలో జనరల్ ర్యాంకింగ్ జాబితా అనగా జీఆర్ఎల్ను ప్రకటించనుంది. సర్టిఫికెట్ల పరిశీలన అనంతరం తుది జాబితా వెల్లడిస్తుంది. ఆ తర్వాత వెనువెంటనే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఫలితాలను కూడా వెల్లడించాలని కమిషన్ భావిస్తోంది. తద్వారా ఆయా పోస్టుల్లో బ్యాక్లాగులు లేకుండా అర్హులైన వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించేలా చర్యలు తీసుకుంటుంది. మొత్తం ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ ఖాళీల భర్తీకి టీజీపీఎస్సీ ఈ నియామక ప్రక్రియ చేపట్టిన సంగతి తెలిసిందే. గతేడాది ప్రిలిమ్స్ పరీక్షలు నిర్వహించగా అదే ఏడాది అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు ఏడు పేపర్లకు రాష్ట్ర వ్యాప్తంగా పలు పరీక్ష కేంద్రాలలో మెయిన్స్ పరీక్షలు నిర్వహించారు. ఈ పరీక్షలకు మొత్తము ఇరవై ఒక్క వేల తొంభై మూడు మంది అభ్యర్థులు హాజరయ్యారు. నిజానికి ప్రిలిమ్స్లో ముప్పై ఒక్క వేల మూడు వందల ఎనభై మూడు మంది అర్హత సాధించగా వారిలో అరవై ఏడు పాయింట్ ఒకటి ఏడు శాతం మాత్రమే పరీక్ష రాశారు. దీని ప్రకారం ఒక్కో పోస్టుకు దాదాపు ముప్పై ముప్పై ఎనిమిది మంది పోటీ పడుతున్నారు.
మెయిన్స్ ఫలితాలను వెల్లడించాక మార్కుల లెక్కింపుపై సందేహాలుంటే రీకౌంటింగ్ ఆప్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వన్ is to two నిష్పత్తిలో మెరిట్ జాబితా వెల్లడించిన పదిహేను రోజుల్లోగా అభ్యర్థులు ఒక్క ఒక్కొక్క పేపర్కు వెయ్యి రూపాయల చొప్పున చెల్లించి రీకౌంటింగ్ కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. గ్రూప్ వన్ పోస్టుల నియామకాలు నియామకాలు పూర్తయ్యాకే గ్రూప్ టూ, ఆ తర్వాత గ్రూప్ త్రీ పరీక్ష ఫలితాలను వెల్లడించాలని కమిషన్ భావిస్తుందంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. తద్వారా ఆయా పోస్టుల్లో బ్యాక్లాగులు లేకుండా అర్హులైన వారికి ఉద్యోగ ఉద్యోగం ఇచ్చేలా చర్యలు తీసుకుంటుందంటూ ఇక్కడ న్యూస్ చూడొచ్చు మనము. అంటే మార్చి మొదటి వారంలో ముందుగా జిఆర్ఎల్ లిస్టును రిలీజ్ చేస్తారు. జిఆర్ఎల్ లిస్టు రిలీజ్ చేద్దామని మరి టీజీపీఎస్సీ భావిస్తున్నట్టుగా ఈ వార్త సారాంశం మనం తెలుసుకోవచ్చు. మరి జిఆర్ఎల్ ఇచ్చిన తర్వాత మరి పేపర్ల వారీగా ఎవరికైనా మార్కులు తక్కువగా వచ్చాయని అనుకుంటే వారు సబ్జెక్ట్ వైజు థౌజండ్ రూపీస్ కట్టి అప్లై అప్లై చేసుకోవడానికి ఫిఫ్టీన్ డేస్ టైం ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత వన్ is to two నిష్పత్తిలో వెరిఫికేషన్ పిలిచిన తర్వాత వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయాక కమ్ తర్వాత కా one is to one final result వస్తుందని ఇక్కడ న్యూస్ మనం ఇక్కడ పరిశీలించవచ్చు. Next group one merit list వచ్చే నెల మూడు తర్వాత విడుదల, మార్కుల కేటగిరీల వారీగా మార్కులు అంటూ కసరత్తు పూర్తి చేసిన పబ్లిక్ సర్వీస్ కమిషన్ రీకౌంటింగ్ కోసం ఫిఫ్టీన్ డేస్ గడువు. ఆ తర్వాత ఆ ప్రక్రియ పూర్తయ్యాకే సర్టిఫికేట్ వెరిఫికేషన్, వరుసగా గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఫలితాలు, సెలక్షన్ ప్రాసెస్ ప్రారంభం అంటూ మరి ఇక్కడ నిన్నటి న్యూస్ నిన్నటి పేపర్లో ఇవ్వడం జరిగింది, దిశ పేపర్లో ఇవ్వడం జరిగింది. గ్రూప్ వన్ ప్రభుత్వ ఉద్యోగాల గ్రూప్ వన్ ప్రభుత్వ ఉద్యోగ పరీక్షల మెరిట్ లిస్ట్ విడుదలకు టీజీపీఎస్సీ సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. కేటగిరీల వారీగా అభ్యర్థుల మార్కుల వివరాలను సైతం ప్రకటించేలా ప్లాన్ చేస్తున్నట్టు తెలిసింది. ముందుగా రీకౌంటింగ్ కోసం పదిహేను రోజుల పాటు టైం ఇవ్వనున్నారు. ఆ తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపట్టాలని కమిషన్ భావిస్తోంది. ఇప్పటికే రి రిజల్ట్ ప్రకటించాల్సి ఉండగా ఎలక్షన్ కోడ్ కారణంగా వాయిదా పడిందంటూ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ వన్ is to వెరిఫికేషన్కి వన్ is to two విలువాల, one is to one point five విలువాల అనేది ఇక్కడ మరి ఒక దానిపైన ఆలోచన చేస్తున్నట్టుగా ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. మరి ఇక వెరిఫికేషన్ అయిపోయాక ఫైనల్ రిజల్ట్ అనేది జూన్లో జూన్లో వస్తుందా అన్నట్టు ఒక క్వశ్చన్ మార్క్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి గ్రూప్ వన్ ఫలితాలు అయిపోయాకే group two group three results కూడా వరుసగా వచ్చేందుకు అవకాశం ఉందంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ టీజీపీఎస్సీ గ్రూప్ గ్రూప్ వన్ చూసినట్టయితే టోటల్ పోస్టులు వచ్చేసి మనకు ఫైవ్ సిక్స్టీ త్రీ ఉండడం ఉండగా మొత్తం అప్లికేషన్లు నాలుగు పాయింట్ సున్నా మూడు లక్షలు నాలుగు లక్షల మూడు వేలకు పైగా అప్లికేషన్లు రావడం జరగగా ప్రిలిమినరీ ఎగ్జాము మనకు ట్వంటీ ఫోర్లో జూన్ నైన్త్న ప్రిలిమినరీ నిర్వహించినటువంటి ప్రిలిమినరీ ఎగ్జామ్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో నిర్వహించిన ఎగ్జామ్కు మూడు పాయింట్ సున్నా త్రీ పాయింట్ జీరో టూ లక్షలు మూడు పాయింట్ సున్నా రెండు లక్షలు ఇక్కడ హాజరు కావడం జరిగిందంటూ ఇక్కడ చూడాలా. నెక్స్ట్ మెయిన్స్ క్వాలిఫై అయిన అభ్యర్థులు ముప్పై ఒక్క వేల నాలుగు వందల మూడు మంది అభ్య హాజరు కాగా మెయిన్స్ పరీక్షలో ఇక్కడ మనకు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు మనకు వన్ is to fifty నిష్పత్తిలో పిలువగా అక్టోబర్ ట్వంటీ వన్ నుంచి ట్వంటీ సెవెన్ వరకు మెయిన్స్ పరీక్షలు జరిగాయి. మెయిన్స్ పరీక్షలకు ఇరవై ఒక్క వేల తొంభై మూడు మంది అనగా sixty seven point one seven percent హాజరయ్యే హాజరైనారని ఇక్కడ చూడొచ్చు. మరి మెయిన్స్ ఫలితాలు వచ్చేసి మరి జిఆర్ఎల్ లిస్ట్ అనేది మార్చి మొదటి వారంలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని మనము ఈ న్యూస్ యొక్క సారాంశంగా మనం గమనించవచ్చు. మరి చూద్దాం, మరి ఫిబ్రవరి ఇన్ని రోజులు February last week, February third week అనుకున్నారు. ఇప్పుడు మళ్ళా తీరా ఫిబ్రవరి మార్చి మొదటి వారం అంటున్నారు. మరి చూడాలి ఫిబ్రవరి లాస్ట్ వీక్ వస్తాయా మార్చి మొదటి వారం అనేది. తర్వాత మరి ఇలాంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్ మరియు గ్రూప్స్ క్లాసెస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. All the best friends, bye.